జై గోమాత.
జై జై గోమాత.
జై గోమాత.
జై జై గోమాత.
ప్రొద్దుటూరు మన రాచమల్లు కాలనీ రెండో వీధిలో ఆవు చనిపోయి కాలువ పక్కన డౌన్లో పడిపోవడం జరిగింది. స్థానికులు ఫోన్ చేయగా వెళ్ళడం జరిగింది. కనీసం స్థానికులకు, ప్రజలకు చాలా మందికి ఇంతవరకు చాలా వీడియోలో కూడా చెప్పాము. ఆవులకు అన్నము, మీ మిగిలిన సద్దన్నము, నూకలు, బియ్యము, జొన్నలు పెట్టకుండా దానికి మీకు శక్తికి ఉన్నంతనే ఒక పిరికడి గడ్డో, లేదంటే ఒక పిరికడి ఆకుకూర, లేదా టమాటాలో, ఇటు బెల్లమో పెట్టండి. కానీ నానాగా పెట్టడం వల్ల అది ఫుడ్ పాయిజన్ అయిపోయింది. ఆవు మడుగు కడుపుతోంది ఆవు కూడా. మీరు ఎన్ని ఏంటంటో నానాగా పెట్టి ఆవుకి ఇబ్బంది పెట్టి ఆ బాధ మీకు కూడా తగులుతుంది బాధ. అవన్నీ పెట్టడం వల్ల మీకు చాలా వీడియోలో చెప్పడం కూడా జరిగింది. ఎన్ని ప్రతి ఒక్క వీడియోలో పెడతాం ఆవుకు అన్నం పెట్టకూడదు అని. కనీసం మీరు మటుకు యథాస్థితి మళ్ళా ఏదో అదే పని చేస్తారు. కనీసం గోమాతకు మనం పెట్టవలసిన తిండి ఏంది? తౌడు, బెల్లము, మన జొన్న పిండి, రాగి పిండి, బెల్లం అట్లా పెట్టండి. కానీ మిగిలిపోయిన మీ ఇంట్లో మిగిలిపోయిన సద్దన్నం పెట్టడం వల్ల ఆవుకు ఫుడ్ పాయిజన్ అయింది. ఆ బాధ ఎవరు, ఆ బాధ ఎవరైతే అక్కడ చూడండి, ఆవు ఫుడ్ పాయిజన్ అయింది. అంతా మొత్తం కడుపులోంచి చనిపోయినా కూడా బయటకు వచ్చేసింది. ఈ మీరు అన్నం పెట్టడం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. కనీసం ఒకటి ఆలోచించండి, కొంత పిండి పెట్టండి, టమాటాలు పెట్టండి, ఏం కాదు. ఈ నా అన్నం గిన్నం పెట్టడం వల్ల అరగక ఫుడ్ పాయిజన్ అయిపోయి ఆవు చనిపోవడం జరిగింది. ఇప్పటికైనా మేలుకోండి. మన పుణ్యం కావాలంటే తిండి పెట్టండి, మంచి తిండి పెట్టండి. టమాటో పెట్టండి, మీకు శక్తి లేక టమాటాలు పెట్టండి. శక్తి ఉన్న కాడికి ఒక టమాటో పెట్టండి, ఇంటికి ఒకటి చాలు. అంతేగాని అన్నం మిగిలిపోయిందని మీ ఇంట్లో మిగిలిపోయిన అన్నం అంతా పెట్టేసి ఆవులు ఆ పాపం మనకొద్దు. దయచేసి ఇప్పటికైనా మేలుకోండి ప్రజలారా. చాలా వరకు చనిపోవడం జరిగింది. ఆ బాధ ఎవరికి వద్దు. దయచేసి అర్థం చేసుకొని ఆవుకు అన్నం పెట్టడము, గింజలు పెట్టడం మానుకోండి. ఏదైనా పిండి, టమాటాలు, ఆకుకూర ఇవి పెట్టండి. మీకు మీకు ఎన్నిసార్లు చాలాసార్లు చెప్పడం జరిగింది. దయచేసి ఎప్పటికైనా మేలుకోండి. మన ఆవులు రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. మీరు పెట్టడం వల్ల ఆవులు కూడా మీ వల్ల కూడా కొన్ని అంతరించిపోతున్నాయి ఇలా నానాక తిండి తినడం వల్ల. దయచేసి మన బాధ్యత ఏది? ఆవులు కాపాడడం, గోసంతతి పెంచడం మన బాధ్యత. అందరూ తిండి పోయినా మంచి తిండి పెట్టండి. దాని పుణ్యం దానికి ఖచ్చితంగా 100% మీ ఫలితం ఉంటుంది. జై గోమాత.
జై జై గోమాత.
జై గోమాత.
జై జై గోమాత.
మన ఏకే వారికి ఇంతవరకు పాపం ఏ టైంలో కానీ పిలిచిన టైంలో ఏ టైంలో కూడా కాదనకుండా మా AKTV channel వారికి వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై గోమాత.
జై గోమాత.
జై గోమాత.
జై జై గోమాత. జై జై గోమాత. జై జై గోమాత. జై జై గోమాత.
జై గోమాత.
జై జై గోమాత. జై జై గోమాత. జై గోమాత.
జై గోమాత.
జై జై గోమాత. జై జై గోమాత.
జై గోమాత.
జై జై గోమాత.
జై గోమాత.
జై జై గోమాత.
జై గోమాత.
జై జై గోమాత.